Hey guys, welcome back to our YouTube channel Supradha's World. Wait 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 Susi చెప్పాల్సింది మేము చెప్తున్నాం ఏంటని చూస్తున్నారు కదా. ఏంటంటే పొద్దున్న నుంచి మా అక్క పూజలో ఫుల్ బిజీ అనమాట. సో మేము చేస్తున్నాము వ్లాగ్. సో ఈ రోజు అట్ల తద్ది ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే ఫుల్ వ్లాగ్ చూసేయండి.
అట్ల తద్ది స్పెషల్ గోరింటాకు డిజైన్ తద్దట్లు గాయస్. ఇంకొక చేయి పెండింగ్ ఉంది, ఆ చేయి కూడా కంప్లీట్ అయిపోతే డే బిఫోర్ అట్ల తద్ది ప్రాసెస్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్టే. యాక్చువల్ చిన్నగా అయిన వర్షం పడుతుంది తద్దికి, సో అలాగే పడుతుంది. కెమెరాలో రికార్డ్ అవుతలేదు కానీ మా వాళ్ళు తద్ది పొయ్యి కోసం ఉంచిన పుల్లలన్నీ షిఫ్ట్ చేస్తున్నారు. రేపు మనం అట్లు కాల్చాలి కాబట్టి సో షిఫ్ట్ ప్లేస్ మారుస్తున్నా. So guys, this is day before అట్ల తద్ది. యాక్చువల్గా అట్ల తద్ది అంటే మనకు గుర్తుకొచ్చేది అట్లు. సో అట్లు ప్రిపేర్ చేయడానికి మెయిన్గా కావాల్సింది మనకు పొయ్యి అనమాట. ఆ పొయ్యి ప్రాసెస్ ఎలా చేస్తున్నారు, మేము ఎలా చేసుకుంటాం అనేది ఇప్పుడు చూద్దాం. మా వాళ్ళు ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసారు. సో ఇప్పుడు మనం చూద్దాం. ఇదే నేను ఇప్పటి వరకు చెప్పిన అట్ల తద్ది పొయ్యి అనమాట. నేను ఈ పొయ్యి కోసం ఇంట్రడక్షన్ ఇచ్చేలోపు సగం పొయ్యి ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులోనే క్లీన్ చేసి అట్లు వేయబోతున్నాం. ఇప్పటికీ చాలామంది అట్ల తద్ది చేసుకుంటున్నా సరే ఈ పొయ్యి చాలా దిక్కులను వేసుకోరు, బట్ మేము మాత్రం ఓల్డ్ ట్రెడిషన్నే ఫాలో అవుతున్నాం. సో మనం ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మట్టితో మెత్తుకోవాలన్నమాట. ఈ పొయ్యి ఎలా అంటే టూ సైడ్స్ నుంచి మనం మంట పెట్టుకోవచ్చు. Good morning guys. So time వచ్చేసి ఫోర్ థర్టీ ఫోర్ అవుతుంది. మనం ఫ్రెష్ అయ్యి భోజనం చేయాలి. So guys, around four thirty time అవుతుంది. సో మనం చక్కగా దేవుడికి దండం పెట్టేసుకున్నాం. ఇవి జాజాలన్నమాట. మేము వీటినే గౌరీదేవిగా కొలుస్తూ ఉంటాము. సో ఫస్ట్ అమ్మవారికి భోజనం పెట్టి అమ్మవారిని మాతో పాటు ఉపవాసం ఉండమని పిలవాలన్నమాట. చందమామ చందమామ ఉన్నప్పుడు ఉపవాసం స్టార్ట్ చేసి మళ్ళీ ఈవినింగ్ చందమామ వచ్చే వరకు మనం ఉపవాసం ఉండాలి. అమ్మవారితో పాటు మనం కూడా ఉపవాసం ఉండిపోదాం. ఇంకా ఫస్ట్ తినాలి. మనం తినడానికి కూర్చుండిపోయామన్నమాట. నాతో పాటు మా వాడు, మా పిన్ని అండ్ అను అండ్ గంగ, మేమందరం భోజనం చేయబోతున్నాం. కానీ ఉపవాసం ఉండేది మాత్రం నేను అండ్ మా అరుణ పిన్ని. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన డిషెస్ ఏంటో చూద్దాం. మొత్తం మా అమ్మమ్మే చేసింది గైస్, సింగిల్ హ్యాండెడ్ షెఫ్ అనమాట. రెండు గంటలకు లెగిసి మొత్తం డిషెస్ ప్రిపేర్ చేసింది. ఇప్పుడు ఏమేమి చేసిందో చూద్దాం.
పప్పు, బంగాళదుంప కూర, చారు, మజ్జిగ చారు, వంకాయ కాదండి ఫ్రెండ్స్, చాంకొరిగురు, పెరుగు, పచ్చడి, వడియాలు, వడియాలు, Something something.
నాకు లేట్ అయిపోతుంది. చారు, మజ్జిగ చారు, వంకాయ పెరుగు, పచ్చడి, వడియాలు, అప్పడాలు, గుమ్మడి వడియాలు.
So voice over ఇచ్చింది. అట్ల తద్దిలో మెయిన్ ఘట్టం మొదలవబోతుంది. ఇప్పుడు మనం ఇక్కడే అట్లు వేయాలన్నమాట. లోపల పిండి ప్రిపేర్ అవుతుంది. సో యా
బాయ్.
పాడండి. అట్ల తద్ది ఆరట్లు ముద్దపప్పు మూడట్లు.
అల్లుడు వచ్చాడు, అట్లు తిన్నాడు, కూతురు వచ్చింది, కొండలతో వచ్చింది, దొంగోడు వచ్చాడు, దోచుకుపోయాడు.
పోలీస్ వచ్చాడు, పొయ్యిలో పడ్డాడు. అట్ల తద్ది అట్లు వేయడం అయిపోయిందనమాట. మీరు ముందు వీడియోస్ చూస్తుంటే ఆ వీడియోలో నేను జస్ట్ ఆ ఉండ్రాల తద్ది నాడు ఉపవాసమే ఉన్నాను, పూజ అంతా అట్ల తద్ది రోజే చేసుకుంటానని చెప్పాను కదా. సో ఇప్పుడు ఆ ఉండ్రాల తద్ది ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. మనం ఇప్పుడు ఉండ్రాల తద్ది కోసం ఉండ్రాలు చేయబోతున్నాం. ప్రమిదలు చేసేసాం. ఇప్పుడు హారతి కోసం తాలికలు చేయాలన్నమాట. అది కూడా చేసేద్దాం. బెస్ట్ కాంబో ఎవర్, తద్దట్లు విత్ ఫ్రెష్ వెన్న. అండ్ మా గంగ తల్లి తాలికలు చేస్తుంది, నేను కూడా చేస్తున్నా. ఉండ్రాలు అండ్ హారతి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మన నెక్స్ట్ వర్క్ వచ్చేసి తోరలు పడవడం అనమాట, చేతులకి అండ్ మెడలోకి. యాక్చువల్గా అట్ల తద్దికి పదకొండు అండ్ ఉండ్రాల తద్దికి ఐదు. సో ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు మనం కంప్లీట్ చేసేద్దాం. డన్ ప్రాసెస్ అంతా. ఇప్పుడు మనం అగైన్ ఒకసారి ఫ్రెష్ అయ్యి వచ్చేసి పూజ స్టార్ట్ చేసేయాలన్నమాట. So
Let's go.
so guys, I am ready. So మనం ఇప్పుడు తాంబూలాలు పంచిపెట్టడానికి వెళ్ళాలన్నమాట. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మేబీ అక్కడ హడావుడి వల్ల కొంచెం వీడియో తీయడానికి మిస్ అవ్వచ్చు, బట్ అయినా పర్లేదు, పూజలో మనం వీడియో కంటిన్యూ చేద్దాం. మా గంగ తల్లి, నేను అండ్ అనుష కూడా రెడీ అయిపోయినాం. సో ముగ్గురు ఇప్పుడు వెళ్ళబోతున్నాం అనమాట.
Let's go.
మీకు ముందుగా చెప్పినట్టుగానే అక్కడ వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. సో ఇప్పుడు తాంబూలాలు ఇవ్వడం అయిపోయింది. ఇప్పుడు మనం గుడికి వెళ్ళి గుడి దగ్గర నుంచి దండం పెట్టుకుని ఇంటికి వద్దాం.
Guys, on the way to శివాలయం.
సో అలా శివాలయంకి వెళ్ళే ముందు కోనేటి దగ్గరికి వెళ్ళి అక్కడ అమ్మవారిని గౌరీదేవిని కూడా పూజించి అప్పుడు శివాలయానికి వెళ్ళాలన్నమాట. మేము వెళ్ళేసరికి అక్కడ చాలా రద్దీగా ఉంది.
అయినా కూడా మా పూజ కూడా కంప్లీట్గా చేసేసుకుని తర్వాత అక్కడి నుంచి శివాలయానికి బయలుదేరి వెళ్ళిపోయాం. యాజ్ it is అక్కడ గుడి దగ్గర కూడా రద్దీగా ఉండడం వల్ల అక్కడ కూడా వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా డైరెక్ట్ ఇంటికి వచ్చేసి పూజ స్టార్ట్ చేసేసాం. సో అట్ల తద్ది మా ఆంధ్ర వాళ్ళకి, ఆడపిల్లలకి ఎందుకు స్పెషల్ అంటే, పెళ్ళైన వాళ్ళు తమ భర్త ఆరోగ్యంగా ఉండాలని, దాంపత్య జీవితం బాగుండాలని వ్రతం చేస్తే, పెళ్ళి కానమ్మాయిలు తనకి మంచి భర్త రావాలని పూజ చేస్తూ ఉంటారు. సో మా తెలుగింటి ప్రతి ఆడపిల్ల జరుపుకునే పండగ అనమాట అట్ల తద్ది. అండ్ అది కూడా తమ పుట్టింటికి వచ్చి ఈ పూజను జరుపుకుంటూ ఉంటారు. మాలాగే ప్రతి ఒక్కరూ ఆనందంగా పూజ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు.
Hey guys, and this is how we celebrate అట్ల తద్ది అనమాట.
ఓయ్, నా ఛానల్ నేను లేకుండా ఎట్లా?
సో పాప పాపం ఉపవాసం ఉంది కదా, అలసిపోయింది, అందుకని మేము వ్లాగ్ చేసామన్నమాట. మాట్లాడు.
So guys, this is about our video. Please like, share and subscribe to Supradha's World.
Supradha's world.